Hi all, welcome to village Purna vlogs. ఈరోజు చేపల పులుసు చూద్దామా? అయితే చేపల కూర, చికెన్ కర్రీ మనకి నచ్చిన విధంగా ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు అనమాట. సో మా పల్లెటూరులో ఏంటంటే చేపలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. సో ఏంటంటే ఇక్కడ చెరువులు, కాలువలు ఉంటాయి కదా, సో అలాగా మాకు ఎప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి. సో ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక దీనిలోకి పసుపు, ఉప్పు, కారం, నూనె, అలాగే కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుని చక్కగా ఆ మసాలా మొత్తం అంటే కారం మొత్తం ముక్కలకి పట్టేటట్లు కలుపుకోవాలి. అయితే ఉల్లిపాయలు కొంచెం తగ్గించి వేసుకోవాలి. చింతపండు పులుసు మాత్రం ముందుగానే నానబెట్టేసుకుంటే ఆ గుజ్జు అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అయితే హాట్ వాటర్లో నానబెట్టుకుంటే ఎక్కువగా వస్తుంది అండ్ కూర కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా ఉప్పు కారం పట్టించాక మనం తీసుకున్న చింతపండు కూడా దీనిలో వేసుకోవాలి గుజ్జు. అయితే చింతపండు ఎక్కువగా గుజ్జు ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి, ఉల్లిపాయలు తగ్గించి వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని చింతపండు పులుసు కూడా ఎక్కువ పోసుకుంటే కూర తీపి వస్తుంది అనమాట. సో ఉల్లిపాయలు తగ్గించుకుని చింతపండు పులుసు ఎక్కువగా పోసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలన్నమాట. ఈ విధంగా కుక్ అయ్యాక మేము ఎప్పుడు కూడా సగం కుక్ అయ్యాకే వేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాదు అనుకుంటే కనుక మసాలా ఇవన్నీ కూడా స్టార్టింగ్లోనే కలిపి పెట్టేసినా కూడా కూర చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేసుకోవచ్చు. సో కొంచెం సగం ఉడికాక ఇలా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా మళ్ళీ వేసాను. సో చూసారు కదా, ఈ విధంగా కుక్ అయ్యాక ఒక మూడు పచ్చిమిర్చి వేసాను అనమాట. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అండ్ ఫైనల్లీ ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చల్లారాక వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మా అమ్మమ్మ నేర్పించిన ఫిష్ కర్రీ, ఫిష్ పులుసు, చేపల పులుసు. నచ్చితే ప్లీజ్.